అంటున్నారు. ఆ లబ్డబ్బే పల్స్ రేటు, ఆ లబ్డబ్బే పల్స్ రేటు. మరి ఆరోగ్యవంతుడైనటువంటి పల్స్ నాడి కొట్టుకునేటువంటి విధానం డెబ్బై రెండు సార్లు. మరి అప్పుడు ఎన్ని శ్వాసలు తీసుకోవాలి? పద్దెనిమిది శ్వాసలు తీసుకోవాలి. పద్దెనిమిది నాలుగులు డెబ్బై రెండేనా? ఎక్కాలవచ్చు కదా. పద్దెనిమిది నాలుగులు డెబ్బై రెండు. మరి పద్దెనిమిది సార్లు తీసుకుంటున్నావా, ముప్పై సార్లు తీసుకుంటున్నావా? ఒక్కసారి ఆలోచిద్దాం. ఎన్ని శ్వాసలు తీసుకునేది మనకు తెలీదు. ఎన్ని శ్వాసలు తీసుకుంటే నిండు నూరేళ్లు జీవిస్తామో మనకు తెలీదు. శ్వాసలు తీసుకుంటే ఆరోగ్యంగా ఉంటాం అనేది మనకు తెలీదు. శ్వాసలు తీసుకుంటే మనకి సగం పైన ఆరోగ్యం వస్తుంది అనేది కూడా మనకు అవగాహన లేదు. కాబట్టి చక్కగా తెలుసుకోండి. కొన్ని పుస్తకాలు చదివితే ఆ పుస్తకాల్లో మహానుభావులు రాసినటువంటి వాళ్ళు ఉన్నారు. వాటిని మనం చదివి తెలుసుకొని ఆచరణలో పెడితే మనకి బాధ్యత ఉంటుంది, ఒక రకమైన బాధ్యత. అరే మన వెనక ఎవరో ఉన్నారా, మన వాళ్ళు, వాళ్ళ కోసం జీవించాలా, వాళ్ళ కోసం జీవించాలంటే నేను సక్రమైన మార్గంలో ఉండాలి. ఆ సక్రమైన మార్గం ఏంటి? శ్వాసను కనుక మనం తీసుకుంటే సక్రమైన మార్గంలో ఉన్నట్లే. ఇప్పుడు ఇద్దరు గొడవ పడ్డారు. గొడవ పడ్డప్పుడు విచక్షణ జ్ఞానం ఉంటుంది మనకి. ఒక్క రెండు నిమిషాలు నాలుగైదు శ్వాసల్ని దీర్ఘంగా తీసుకొని దీర్ఘంగా వదిలితే అసలు ఆ గొడవ దగ్గర నుంచి మనం వెళ్ళిపోతాం. వెళ్ళిపోతామా లేదండి? ఎదురు మాట్లాడితే శ్వాసలు ఉండవు, ఉద్రేకం పెరుగుతుంది, కోపగ్రంథులు ఉద్రేకం అవుతాయి, కోపం వచ్చేస్తుంది. కోపం వచ్చేసి లోపల శ్వాసలు తగ్గిపోతాయి. తగ్గిపోయినందువల్ల రోగాలు వస్తాయి. అసలు కోపం అనేది లేదు. భగవంతుడు కోపం అనేది దాన్ని ఎక్కడా పెట్టలేదట. తెచ్చుకుంది ఎవడు? మనమే. ఎందుకు మనం తెచ్చుకుంటున్నాం? వేమన ఏమన్నాడు, ఆ శంకరాచార్య గారు ఏమన్నాడు, ఇందాక చెప్పుకున్నాం కదా. అలాంటి భావన ఉన్నప్పుడు ఆ శ్వాసల యొక్క నియంత్రణ మనం చేసుకోవాలి. అందుకే మన గుండెని సూర్య భగవానుడితో పోల్చారు. అందుకే ఆత్మసూర్యుడు అన్నారు. ప్రతి ఒక్కళ్ళ గుండె ఆత్మసూర్యుడట. ఆ సూర్యుడికి రెస్ట్ లేదు, ఈ సూర్యుడికి రెస్ట్ లేదు. ఈ సూర్యుడికి రెస్ట్ లేదు కాబట్టి ఆ సూర్యుడితో పోల్చారు మన గుండెని. గుండె పనిచేసినంతకాలం మనం జీవిస్తున్నట్టే కదా, అంతేనా? గుండె ఎంతకాలం పనిచేస్తే అంతకాలం మనం జీవిస్తున్నట్టు లెక్కే. మరి ఎప్పుడైతే శ్వాసలు ఆగిపోతాయో గుండె ఆగిపోతుంది కదా. అందుకే ఆత్మసూర్యుడిని సరిగ్గా చేసుకోండి. అందుకే ఆత్మే పరబ్రహ్మనుడు. ఆత్మ ఉండేది గుండెకి దగ్గరగా.
అటువంటి ఆత్మని మన పరిశీలన చేసుకుంటే ఆత్మజ్ఞానాన్ని పొందండి. ఎటువంటి ఆత్మజ్ఞానాన్ని పొందాలి? సక్రమంగా మనం శ్వాసలు తీసుకున్నప్పుడు మన ఆత్మజ్ఞానాన్ని మనం పొందుతాము, నలుగురికి చెప్పగలుగుతాము. అదే ఇదిరా బాబు, నీ శ్వాసల యొక్క నియంత్రణ చేసుకోయ్యా, నీ శ్వాసానుసంధానంగా ఉండండి అయ్యా, ఎన్ని శ్వాసలు తీసుకోవాలనో అన్ని శ్వాసలు తీసుకోండి అయ్యా, శ్వాసలను మర్చిపోవద్దయ్యా, ఏ పని అయితే చేస్తున్నావో ఆ పని మీద నీ ధ్యాస పెట్టి నీ శ్వాసలను తీసుకుంటే అదే ధ్యానం అయ్యా. ఏ పని లేదు, నీ శ్వాస మీద నీ ధ్యాస పెట్టుకో, అదే ధ్యానం. గురువుగారు చెప్పిన మాటలు ఇవి. చాలామంది గురువులు ఉన్నారు. ఈ రకంగా సింపుల్గా మనకు ఉపయోగపడే విధంగా చెప్పినటువంటి ఏకైక గురువు సుభాష్ పత్రి గారే. అందరూ ఉన్నారు, చాలామంది ఉన్నారు గురువులు, లేరని వాళ్ళేం నేను వాళ్ళని మనం విమర్శించటం కాదు. కానీ మానవ జీవితానికి ఏమైతే అవసరమో దాన్ని చెప్పగలిగినటువంటి సూక్ష్మంగా చెప్పినటువంటి గురువు ఆయన ఒక్కడేనండి. మరో అయితే విజ్ఞానం ఉంది, శ్వాస మహావిజ్ఞానం ఉంది, కానీ ఎవడు పట్టించుకుంటున్నాడు శ్వాస మహావిజ్ఞానాన్ని? శ్వాసల గురించి ఎవడు పట్టించుకుంటున్నాడు? నువ్వు పట్టించుకుంటున్నావా? చూడండి, ఒక బరువును ఎత్తుకొని వెళ్తాం, శ్వాస లేకపోతే ఆ బరువును దించి పడేస్తాం. దీర్ఘంగా తీసుకుంటావా లేదా? పనిచేసేటప్పుడు ఒక బరువును ఎత్తుకున్నప్పుడు కూడా మంచి శ్వాసలు తీసుకుంటేనే ఎక్కువ దూరం నడవగలుగుతాం ఆ బరువును ఎత్తుకొని. మరి అంత గొప్ప శ్వాస ఉంటే నిద్రపోయి లేచిన తర్వాత ఎంత శక్తి ఉంటుందండి మనకి? ఉంటుందే ఉండదా? మళ్ళా సాయంకాలం వరకు మనం పని చేసుకోగలుగుతున్నామా? అదే నువ్వు ఇరవై నాలుగు గంటల సర్వకాల సర్వావస్థలందు మన శ్వాసని కనుక మనం గమనించుకోగలిగితే ఎంత శక్తి వస్తుందండి, ఎంతో శక్తి వస్తుంది.